ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. అందుకే అప్పు కట్టేదానికే అన్ని ఛార్జీలు పెంచారు. కరెంటు ఛార్జీలు పెరిగినాయా? జోబు బాగా కాలుతుంది. అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయా? పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగినాయా? నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగినాయా? ఇంటి పన్ను, చెత్త పన్ను బాదుడే బాదుడు. ఎందుకు బాదుతున్నా తెలుసా? అప్పు చేశాడు కదా, ఇప్పుడు అప్పు తీర్చేదానికి ముక్కు పిండి వసూలు చేస్తున్నాడు. అదే బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరెంట్ ఛార్జ్ ఒకసారి కూడా పెంచలా, ఆర్టీసీ ఛార్జీలు కూడా ఒకసారి పెంచలా. ఆనాడు గ్యాస్ ధర 650 రూపాయలు, పెట్రోల్ డీజిల్ ధర 50 నుంచి 60 రూపాయల మధ్యన. అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వచ్చేది ఇంకో 4 నెలల్లో మన ప్రభుత్వమే. ఫస్ట్ ప్రయారిటీ మన ప్రభుత్వంలో ఆపేసిన సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ప్రారంభిస్తాం.
క్లాప్స్.
అంటే చంద్రన్న బీమా, అన్న క్యాంటీన్, విదేశీ విద్య, PG fee reimbursement, school fee reimbursement, ఈ కార్యక్రమాలన్నీ తిరిగి ప్రారంభిస్తాం. 5 సంవత్సరాల్లో ఆర్థిక వనరులు సమకూర్చుకుని మరి మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు తప్పనిసరిగా అందజేస్తాం.